శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇది Operation Sindoor మీద చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. మన టాలీవుడ్ నుంచి కానీ, తమిళ ఇండస్ట్రీ నుంచి కానీ ఇట్లా చాలామంది స్పందిస్తున్నారు.
అవును
కానీ ఒక బాలీవుడ్ నుంచి మాత్రము ఏ బడా హీరోస్ అని చెప్పుకునే, ఖాన్ హీరోస్, ఖాన్ ఫ్యామిలీ అని చెప్పుకునే వాళ్ళు ఎవరు కూడా స్పందించలేరు. అయితే ఈ స్పందించకపోతే కొంతమంది నెటిజన్లు ఏమంటున్నారంటే, వీళ్ళు ఏమైనా పాకిస్తాన్లో ఏంటి, ఒకవేళ పాకిస్తాన్ మీద అంత ఉద్దేశం, అంత మంచి దయాగుణం ఉంటే వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకుంటారు, ఇంకోటి వాళ్ళ సినిమాలే చూడకండి, బ్యాన్ చేయండి అని చెప్పేసి అంటున్నారు.
అవును.
దానికి మీరేమంటారు?
బాలీవుడ్ కొంచెం భయం గుప్పిట్లో ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఉగ్రవాదుల పట్ల చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే ఉగ్రవాదుల గుప్పెట్లో కూడా బాలీవుడ్ చిత్ర పరిశ్రమ నడుస్తుంది అనే చిన్న రూమర్ కూడా ఉంది వాస్తవంగా.
ఓకే.
అలాంటప్పుడు బాలీవుడ్లో ఉన్నటువంటి హీరోలు మరి యుద్ధానికి సపోర్ట్ చేయడానికి భయపడతారు. ఎందుకంటే రేపు పొద్దున్న ఏదన్నా ప్రమాదం తలపెడతారేమో అనే ఒక ఆలోచన ఉంటుంది.
ఓకే. ఓకే.
వాస్తవంగా ఈ మన ఇండియా అంటే అందరికీ అభిమానమే, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని ఆశ ఉన్నా ఆలోచన ఉన్నా సరే ఎందుకో చేయడానికి భయపడతారు.
అవును.
అలాగే మన టాలీవుడ్ వాళ్ళు మరి పవన్
అందరూ స్పందించారు మనోళ్ళు.
కళ్యాణ్ గారు వీరోచిత పోరాటం చేస్తున్నారు, మన సైనికులు వాళ్ళందరికీ అండగా నిలబడాలి మనం.
అవును.
ఈ సందర్భంలో ధైర్యంగా చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు.
అవును. పవన్ కళ్యాణ్.
మన ఇండియాలోనే ఉంటూ, మన ఇండియాలోనే తింటూ, మన ఇండియాలోనే బతుకుతూ Prakash Raj pan India artist పనికిమాలని వెధవైపోయాడు.
అవును. ఓకే.
వాస్తవంగా దేశ సమగ్రతకి, దేశ భద్రతకి మనం మాట్లాడే మాట చాలా ఆచితూచి మాట్లాడాలి. ప్రతి విషయంలో కూడా ఇతను మన బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించడం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా విమర్శిస్తూ ఉంటాడు ఈ ప్రకాష్ రాజ్ అనే పాన్ ఇండియా ఆర్టిస్ట్.
ఓకే.
వాస్తవంగా వాడు దేశానికి ఉపయోగపడరు.
ఓకే.
దేశంలో ఉండి దేశానికి, అదే మన ఇంట్లో ఉండి చీడపురుగులు వస్తాయి కదా, అలా మన దేశంలో ఉండి సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి దుర్మార్గుడు ఎవడైనా ఉన్నాడంటే వాడు ప్రకాష్ రాజ్ ఒక్కడే.
అవునవును. ఓకే.
అలాగే రాజకీయాలలో ఉన్నాడు, రాజకీయాల్లో కూడా కొన్ని చీడపురుగులు ఉన్నాయి, సిపిఐ నారాయణ.
ఓకే. ఓకే.
వీళ్ళు మాట్లాడే మాటలు మన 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 మనసు మీద గాయాలుగా ఉంటాయి ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యుద్ధ సమయంలో మన దేశానికి అండగా ఉన్నాయి.
అవును.
ప్రపంచ దేశాలే కూడా, ఎందుకంటే గత 50-70 సంవత్సరాలుగా ఉగ్రవాదంతో పోరాటం చేస్తున్నాయి అన్ని దేశాలు.
అవును.
కానీ ఎవరు కూడా ఉగ్రవాదాన్ని నిర్మూలించే ప్రయత్నం చేయలేదు.
అవును.
ఈరోజు మన మోడీ గారు నిజంగా ధైర్యం చేసి ఆడబిడ్డల ఉసిరి తీసినటువంటి ఒక్కరిని కూడా వదలకూడదని ధైర్యం చేసి వేళ యుద్ధాన్ని ప్రారంభించారు.
అవును.
అందరూ యుద్ధం చేయాలి, అందరూ నిర్మూలించాలి ఉగ్రవాదాన్ని చెప్పి చెప్పుకునేవాళ్ళు. ఐక్యరాజ్య సమితి కూడా యుద్ధాన్ని నిర్మూలించాలని చెప్పి చెప్పడమే కానీ ఏ చర్య తీసుకోలేకపోయింది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అంత కఠినాత్ములు అన్నమాట.
ఇంకెంతకాలం ఎంతకాలం సహిస్తారు ఏంటి అనే దాంతోనే ఆగినారు.
అలాంటి దుర్మార్గంగా ఉన్నటువంటి దుర్మార్గుల్ని తుదముట్టించే అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రపంచం శాంతియుతంగా ఉండాలి కాబట్టి, మన శాంతియుత దేశం కాబట్టి మన భారతదేశం అది తగిలే గాయానికి 26 మందిని ఉచ్చనీచాలు లేకుండా ఊసకోత కోసేసిన ఈ నా కొడుకుల్ని యుద్ధం పేరుతో మన వాళ్ళు ముందుకి వెళ్తుంటే మన దేశంలో ఉండి కొంతమంది సన్నాసులు సన్నాసి మాట మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఈ సిపిఐ నారాయణ కానీ, లేకపోతే ప్రకాష్ రాజ్ కానీ, సాయి పల్లవి ఒక మాట మాట్లాడింది.
హ్మ్.
ఏం మాట్లాడిందో తెలుసా?
చెప్పండి.
మనం పాకిస్తాన్ వాళ్ళని మనం మన సైనికులు ఉగ్రవాదులుగా చూస్తారు, పాకిస్తాన్ సైనికులు మన వాళ్ళని ఉగ్రవాదులుగా చూస్తారు.
ఉగ్రవాద అవును. మనల్ని ఉగ్రవాదులుగా చేస్తారు.
కడుపు ఇప్పుడు నిజంగా ఇలాంటి మానవత్వం లేని వ్యక్తులు ఆడపిల్ల మనం అనకూడదు వాస్తవంగా.
ఓకే.
ఆడు ఏమన్నాడు తెలుసా? మేము యుద్ధం గెలిచి మీ సినిమా యాక్టర్లందరినీ కూడా సెక్స్ ర్యాకెట్కి ఉపయోగించుకుంటాం అన్నాడు పాకిస్తానీ వాడు. అయినా సరే సిగ్గు లేదు వీళ్ళకి. ఈ సిగ్గు లేదు, సీము నెత్తులు లేదు, అసలు ఎలా మాట్లాడుతున్నామో అర్థం కాదు. అక్కడ జరుగుతుంది పవిత్ర యుద్ధం.
అవును.
మన భారతదేశం చేస్తున్నది పవిత్ర యుద్ధం.
అవును.
వాళ్ళు 50-70 సంవత్సరాలుగా ఎంతమంది సైనికులను చంపేశారు, ఎంతమంది ఆడబిడ్డల నుడుత సింధూరాన్ని తుడిచేశారు.
అవును. అవును.
వేళ Operation Sindoor అని ఎందుకు పెట్టారు?
అవును.
ఆడబిడ్డల కోసమే పెట్టారు. అలాగే ఇద్దరు ఆడబిడ్డల్ని ప్లానింగ్ చేయడానికి మన మోడీ గారు అక్కడ పెట్టడం జరిగింది.
అవును. పంపే
వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ దాడులు అన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా విజయం మనం సాధిస్తున్నాం. సపోర్టుగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ కూడా సపోర్టుగా ఉండాలా, మళ్ళీ జాగ్రత్తగా ఉండాలా.
అవును.
సామాన్య ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన హైదరాబాద్ లాంటి ప్రదేశంలో కూడా చాలామంది ఇండియాలో ఉండి దుర్మార్గమైన ప్లాన్లు చేసే అవకాశం కూడా ఉంది.
అవును.
ప్రతి కుటుంబానికి కుటుంబ హెడ్డు కాపలాగా ఎలాగో అయితే చూసుకుంటాడో, మన పోలీసుల మీద ఒక్కరి మీద బాధ్యత పెట్టేయకుండా మనం మన స్వీయ నియంత్రణ చేసుకుని ఎవడైనా అనుమానాస్పదంగా ఉన్నారా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఉంది ఇప్పుడు.
అవును. అవును.
ప్రతి ఒక్కరూ ఎలక్ట్గా ఉండాలా, మాట్లాడే మాట బాగుండాలా.
అవును. అవును.
ఎందుకంటే మనం ఇప్పుడు మన సైనికులకు బలంగా నిలబడాలా, అవసరమైతే ఇంటికి ఒకడు యుద్ధానికి వెళ్ళాలా.
అవును. అవును.
ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి గాల్లో సన్నాసి మాటలు మాట్లాడుతుంటారు కొంతమంది. ఈ ప్రకాష్ రాజు, ఈ నారాయణ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్. సిపిఐ నారాయణ.
వీళ్ళని పట్టించుకోకూడదు.
ఓకే.
వీళ్ళు సేవ చచ్చిన సవట సన్నాసులు. ఈ సేవనన్న చావట్లేదు వీళ్ళు.
హ్మ్.
దేశం మీద ప్రేమ లేనోడు సచ్చినా ఒకటే, బతికినా ఒకటే, సచ్చినా ఒకటే.
ఓకే.
అలాంటి వ్యక్తులు. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మన వాళ్ళు వీర సైనికులు, వీర సైనికురాళ్ళు కూడా ఖచ్చితంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పి ప్రపంచానికే ఉగ్రవాదం లేకుండా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.
అవును.
ఖచ్చితంగా ప్రపంచం శాంతి కోరుకుంటుంది. అవసరమైతే ప్రపంచం మొత్తం మనతోనే ఉంది వేళ.
అవును.
ప్రపంచం మొత్తం అంతా ఉంటుంది. యుద్ధం వచ్చిందంటే ఎవరైనా ఆపడానికి ప్రయత్నం చేస్తారు.
అవును.
ఆ ప్రయత్నం కూడా చేయట్లేదంటే కారణం ఎన్ని సంవత్సరాలు బట్టి ఉగ్రవాదులతో ఉగ్రవాద పోరాటం చేస్తున్నాయి ప్రపంచంలో చూడండి ఒకసారి.
అవును.
అమెరికాలో అలాంటి దేశానికి తప్పలేదు, అదే గొప్ప టెక్నాలజీ గల దేశం, దానికే ఉగ్రవాదం ముప్పు తప్పలేదు.
అవును. అవును. అవును.
చాలా దేశాలు ఉగ్రవాదంతో పోరాటం చేస్తున్నాయి, ఉగ్రవాదాన్ని నిర్మూలించాలని ఆలోచిస్తున్నాయి, కానీ ఎవరు చేయలేకపోతున్నారు.
ఐక్యరాజ్య సమితి కూడా ఆలోచించింది అంటే ఎందుకులే ఆపడం ఎందుకు, ఎంతకాలం సహిస్తారు వాళ్ళతోని, అటాక్ చేయని అని చెప్పేసి అనుకున్నట్టున్నారు.
ఎప్పటి నుంచో చెప్తుంది. అవును, చేయాలి.
అట్లనే బెటరు.
యుద్ధంలో మనం గెలుస్తున్నాం అండి, గెలుస్తున్నాం.
అంతే.